నమస్తే, welcome to iDream. నేను మీ విజిత. సినీ నటి సమంత ఇష్యూ మరోసారి హాట్ టాపిక్గా మారింది. సోషల్ మీడియాలో ఆమె చేసిన ఒక పోస్టు తెగ వైరల్ అయింది. సమంత తీరుపై కొందరు డాక్టర్లు, నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. అయితే వీటన్నిటిపైన సమంత ఇచ్చిన కౌంటర్ మరింత హీట్ పెంచింది. ఇంతకీ సమంత చేసిన పోస్ట్ ఏంటి? ఆ డాక్టర్లు ఎందుకు సీరియస్ అయ్యారు? సోషల్ మీడియాలో ఇంతగా సమంత హీట్ డిస్కషన్ ముందు ఏం జరిగింది? సమంత ఈ బ్యూటీ క్వీన్ టాలీవుడ్, కోలీవుడ్ సహా బాలీవుడ్లో తన అందచందాలు, నటనతో ఏలేస్తోంది. ఇక సిల్వర్ స్క్రీన్తో పాటు సోషల్ మీడియాలోనూ శామ్ చాలా యాక్టివ్గా ఉంటుంది. అయితే కొన్నాళ్ల క్రితం మయోసైటిస్ అనే వ్యాధికి గురై ట్రీట్మెంట్ తీసుకున్న సమంత హెల్త్ అప్డేట్స్ను, హెల్దీ టిప్స్ను తన ఇన్స్టా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉంటుంది. ఈ క్రమంలోనే సమంత తాజాగా ఇన్స్టాలో చేసిన పోస్ట్ చర్చనీయాంశంగా మారింది. ఆ పోస్ట్ ఆమెను వివాదంలోకి లాగింది. మయోసైటిస్ నుంచి కోలుకుంటున్న సమంత కొన్నాళ్లు ప్రత్యామ్నాయ వైద్య విధానాలను ప్రాక్టీస్ చేస్తోంది. వాటికి సంబంధించిన వివరాలను కూడా తన ఫ్యాన్స్తో ఇన్స్టా వేదికగా షేర్ చేసుకుంటూ ఉంటుంది. అందులో భాగంగానే నెబులైజర్ యూస్ చేస్తున్న ఓ ఫోటోను పోస్ట్ చేసింది. వైరల్ ఇన్ఫెక్షన్ పై సమంత ఇన్స్టాలో చేసిన పోస్ట్ బాగా వైరల్ అయింది. డిస్టిల్ వాటర్లో హైడ్రోజన్ పెరాక్సైడ్ కలిపి నెబులైజర్లో పీల్చడం వల్ల రిలీఫ్ ఉంటుందని లివర్ డాక్టర్లు చెప్పినట్లు శామ్ పోస్ట్ చేసింది. సమంత చేసిన మ్యాజిక్ ఫార్ములాపై కొందరు డాక్టర్లు ఫైర్ అయ్యారు. ఆమెను తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఆన్లైన్లో the liver డాక్టర్గా ప్రసిద్ధిగాంచిన డాక్టర్ సిరియాక్ అబ్బీ ఫిలిప్స్ సమంత పోస్టుపై చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు. సమంత సెలబ్రిటీ కాబట్టి ఆమె చెప్పిందని ఎవరైనా ప్రయత్నిస్తే ప్రాణాలు పోతాయని ఆయన హెచ్చరించారు. హైడ్రోజన్ పెరాక్సైడ్ను నెబులైజ్ చేస్తే వచ్చే ప్రమాదాన్ని అమెరికాకు చెందిన ఆస్తమా అలర్జీ ఫౌండేషన్ చేసిన హెచ్చరికలను కూడా ఆ డాక్టర్ తన పోస్ట్లో కోట్ చేశారు. సమంత ఏమన్నా వైద్యశాస్త్రం చదివిందా? ఫలానా మందులు వాడాలని ఆమె ఎలా సూచిస్తారు? రోగుల ప్రాణాల మీదికి వస్తే ఎవరిది బాధ్యత? ఇలాంటి తప్పుడు సలహాలు ఇస్తున్నందుకు సమంతను జైల్లో పెట్టాలంటూ ఆ డాక్టర్ ఫైర్ అయ్యారు. ఫిలిప్ చేసిన కామెంట్లపై, ఆయన వాడిన పదజాలంపై సమంత సీరియస్ గా రియాక్ట్ అయ్యింది. ఓ పెద్ద మనిషి తన పోస్ట్ను, సలహాలను ఉద్దేశపూర్వకంగా బలమైన పదాలతో దూషించారని డాక్టర్ను ఉద్దేశించి ఓ లేఖ రాసి ఇన్స్టాలో పోస్ట్ చేసింది. గత రెండు సంవత్సరాలుగా తాను అనేక రకాల ఔషధాలను తీసుకోవాల్సి వచ్చిందని, తాను తీసుకోవాలని డాక్టర్లు గట్టిగా సూచించిన ప్రతి దాన్ని ప్రయత్నించానని తెలిపింది. పేరు పొందిన నిపుణులు పరిశోధన చేసిన తర్వాత వారు సూచించినట్లుగా ఉపయోగించానని చెప్పింది. ఈ చికిత్సలు చాలా చాలా ఖరీదైనవని, ఖర్చును భరించలేని వారి గురించి తాను ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటానని సమంత పేర్కొంది. చికిత్సా విధానాన్ని గట్టిగా వాదించేంత అమాయకురాలిని కాదని సమంత తన లెటర్లో తెలిపింది. గత రెండేళ్లలో తాను ఎదుర్కొన్న, నేర్చుకున్న వాటిని మంచి ఉద్దేశంతోనే సూచించినట్లు చెప్పింది.
ఈ చికిత్స గురించి తనకు పేరు పొందిన డాక్టరే సూచించారని, ఆయన ఇరవై ఐదు సంవత్సరాలుగా డిఆర్డీఓలో సేవలందించిన ఒక ఉన్నతమైన వైద్యుడని తెలిపింది. తన పోస్ట్ పై కామెంట్ చేసిన లివర్ డాక్టర్ను ఉద్దేశిస్తూ ఆయన కూడా ఓ డాక్టరే, తనకంటూ ఎన్నో విషయాలపై అవగాహన ఉంది అనటంలో సందేహం లేదని, తనను నిందించటం కంటే తనకు చికిత్స చేసిన డాక్టర్తో ఇంటరాక్ట్ అయ్యి ఉంటే బాగుండేదని హితవు పలికింది. జైల్లో పెట్టాలన్న పదజాలం బాగాలేదని, తనని విమర్శించి ఉంటే గౌరవంగా ఉండేదని చెప్పింది. అయితే తను సెలబ్రిటీగా ఆ హెల్త్ టిప్ చెప్పలేదు, సామాన్య వ్యక్తిగానే పోస్ట్ చేశానంటోంది సమంత. మొత్తానికి ఇన్స్టాలో ఓ హెల్త్ టిప్ పోస్ట్, దానిపై డాక్టర్ కౌంటర్, అందుకు తన రివర్స్ కౌంటర్తో సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది సమంత. దీనిపై సమంత ఫ్యాన్స్తో పాటు పలువురు సెలబ్రిటీలు రకరకాలుగా కామెంట్లు చేస్తున్నారు.